ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఉత్తరాంధ్ర ప్రాంతం చాలా కీలకం. స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్ల నుంచి ఈ ప్రాంతం రాజకీయ రంగు పులుముకుంది. V. V. Giri, Acharya N. G. Ranga, Gouthu Latchanna, P. V. G. Raju, Tenneti Viswanatham, N. T. Rama Rao లాంటి ఉద్దండులను చట్టసభలకు పంపిన చరిత్ర ఈ ప్రాంతానిది. అంతేకాదు వైసీపీకి ఇక్కడ ఉన్న ప్రజాదరణ రాష్ట్రంలో మరెక్కడా ఉండదు అని చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీకి ఉత్తరాంధ్ర కంచుకోట. ఏపీ రాజకీయాల్లో ఉత్తరాంధ్ర రాజకీయాలు పూర్తి డిఫరెంట్ అని అంటుంటారు. ఉమ్మడి శ్రీకాకుళం, ఉమ్మడి విజయనగరం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలతో కూడిన ఈ ప్రాంతంలో మొదటి నుంచి తెలుగుదేశం పార్టీదే పైచేయి. గత ఎన్నికల నుంచి మాత్రం సీన్ మారింది. ys jagan హవాలో 34 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 6 మాత్రమే టీడీపీ దక్కించుకోగలిగింది. ఇప్పుడు మళ్లీ తన కంచుకోటను కైవసం చేసుకోవాలనే కృతనిశ్చయంతో చంద్రబాబు సేన పావులు కదుపుతోంది. జనసేనాని pawan kalyan కూడా జగన్ ప్రభుత్వంపై ఇక్కడి నుంచే తన పోరాటాన్ని ప్రారంభించి ఉత్తరాంధ్ర తనకు ఎంత ముఖ్యమో చెప్పకనే చెబుతున్నారు. పెద్దగా కేడర్ లేని బీజేపీకి కూడా ఉత్తరాంధ్రే కీలకం. ఎందుకంటే గతంలో విశాఖ ఎంపీ సీటును గెలుచుకున్న హిస్టరీ కమలం పార్టీకి ఉంది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలపై మంచి పట్టు, ఉత్తరాంధ్రలోని కొన్ని సామాజిక వర్గాల అండ ఉన్నందున పురంధేశ్వరికి ఇటీవల రాష్ట్ర అధ్యక్ష పదవిని కూడా బీజేపీ కట్టబెట్టింది. సీఎం ys jagan కూడా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విశాఖపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. విజయసాయిరెడ్డి, వైవీ సుబ్బారెడ్డి ద్వారా విశాఖ కేంద్రంగా ఉత్తరాంధ్ర పాలిటిక్స్పై పట్టును కొనసాగించాలనే వ్యూహంతో ysrcp అధినేత ఉన్నారు. ఇలా అన్ని పార్టీలూ ఉత్తరాంధ్రపై పట్టుకోసం సర్వశక్తులూ ఒడ్డుతున్నాయి. జగన్ కూడా ఉత్తరాంధ్రపై ఎప్పుడూ ఫోకస్ పెడుతూనే ఉంటారు. ప్రస్తుతం రాష్ట్రవ్యాప్తంగా ఎన్నికల వేడి విపరీతంగా పెరుగుతుండటంతో పార్టీని పూర్తిస్థాయిలో ముందుకు నడిపించేందుకు సర్వే రిపోర్టుల ఆధారంగా అనేక మార్పులు చేసుకుంటూ ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చుకుంటూ వచ్చారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర దిగ్గజ నేత బొత్స అండ ఉండటం ఆ పార్టీకి పెద్ద ఊరటగా చెప్పవచ్చు. అందుకే వైసీపీ ఉత్తరాంధ్ర కేంద్రంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు తెరతీసింది. రాజధానిని కూడా ఇక్కడకు మార్చటం, భోగాపురం విమానాశ్రయం, ఉద్దానం సమస్యకు హాస్పిటల్ నిర్మాణం వంటి కార్యక్రమాల వెనుక ప్రధాన కారణం ఉత్తరాంధ్రని అభివృద్ధి చేయటమే. టీడీపీ కంచుకోటగా భావించే శ్రీకాకుళంలో ఈసారి ఎలాగైనా క్లీన్స్వీప్ చేయాలని వైసీపీ భావిస్తోంది. అందుకు తగ్గట్టే కార్యాచరణ కూడా మొదలుపెట్టారు ys jagan. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కీలకమైన ఎస్సీ నియోజకవర్గం రాజాం. గత ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన కంబాల జోగులు విజయం సాధించారు. టీడీపీ తరపున పోటీ చేసిన మాజీ మంత్రి కొండ్రు మురళీమోహన్పై 16,840 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
2014 ఎన్నికల్లో కూడా జోగులు టీడీపీ అభ్యర్థిని కావలి ప్రతిభాభారతిపై 512 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అయితే నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009 నాటికి ఎస్సీ నియోజకవర్గంగా మారింది. గతంలో ఇది జనరల్ నియోజకవర్గంగా ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మారింది. 1983లో పార్టీ ఆవిర్భావం నుంచి 1994 ఎన్నికలు మినహా అన్ని ఎన్నికల్లో 2004 వరకు కమిడి కళావెంకట్రావు ఐదుసార్లు విజయం సాధించారు. అయితే ఈసారి వైసీపీ why not 175 అన్న నినాదంతో ముందుకు వెళ్తోంది. ఈసారి ఎలాగైనా గతంలో వచ్చిన మెజారిటీని దాటి మరోసారి హిస్టరీ క్రియేట్ చేయాలన్న కసితో ప్రచారాలు మొదలుపెట్టారు. దీంతో ఇప్పుడు ముఖ్యంగా ఉత్తరాంధ్రపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఎన్నడూ లేని విధంగా ఉత్తరాంధ్రను డెవలప్ చేస్తూ వచ్చారు. స్థానికంగా వైసీపీ వైపే ప్రజలు ఉన్నారని గ్రౌండ్ రిపోర్టులు చెబుతుంటే సర్వేలు సైతం ఈసారి ఉత్తరాంధ్రలో వైసీపీ పాగా వేస్తుందని చెబుతున్నాయి. మరి ఎలక్షన్స్ టైంకి ప్రజలు ఎటువైపు ఉంటారో వేచి చూడాలి.